Adhikar news daily వార్తలకు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో TDPకి భారీ షాక్. ఊహ తెలిసిన దగ్గర నుండి టీడీపీలోనే ఉన్నాం. ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్వార్థ రాజకీయాలకు రాజీనామా చేస్తున్నాం అంటూ తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంటరీ అధికార ప్రతినిధి పైలా సుభాష్ చంద్రబోస్ అన్నారు. తన వెంట సుమారు తెలుగుదేశం పార్టీలో ఊహ తెలిసిన దగ్గర నుండి పనిచేస్తున్న కార్యకర్తలు, బోస్ అనుచరులు, నాయకులు మూకుమ్మడి రాజీనామాలు చేసినట్టు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు మేము చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఎన్నో అవమానాలకు గురయ్యి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జితోటి ప్రస్తుత అభ్యర్థితోటి ఎన్నో అవమానాలు చేత్కారాలు ఎదుర్కొని ఇంతకాలం కూడా పార్టీ మీద ఉన్న మక్కువతో తెలుగుదేశం పార్టీలో కొనసాగాలి అనే ఉద్దేశంతో ఎంతో తగ్గి మేమందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈరోజు వరకు ఎదురు చూసాం. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తుత తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నీకు తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వకపోతే నీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి పిలిచి మందలించి బోసుని కలుపుకొని వెళ్ళకపోతే ఎలాగా, పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం వెళ్ళి వర్మ గారిని కలుపుకుంటూ తన రాజకీయం మొదలుపెట్టారు. వర్మ గారు తెలుగుదేశం పార్టీకి ఎంత ఉద్దేశంతో అంతటి పవన్ కళ్యాణ్ కూడా వర్మ గారి దగ్గరికి వెళ్ళారు. అలాగే నేను కూడా నా నియోజకవర్గంలో చిన్న చిన్న కార్యకర్తలకు కూడా వెళ్ళాను. నువ్వు ప్రత్తిపాడు నియోజకవర్గంలో బోస్ ఇంటికి వెళ్ళకపోతే కుదరదని చెప్పేసి ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు మా అభ్యర్థి సత్యప్రభని ఎంతో దారుణంగా మందలించి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఆవిడ బీసీలు టికెట్లు అడుగుతున్నారు పక్కన పెట్టి కొత్తగా వేరే పార్టీ నుంచి తెచ్చుకున్న కార్యకర్తలను ముందు పెట్టుకుని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంది. ఇవన్నీ భరించలేక మా కేడర్ అందరూ కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇంత అవమానాలు భరించే కన్నా మనం పార్టీకి రాజీనామా చేసి మన నిర్ణయాలు మనం తీసుకుందామని చెప్పేసి అందరూ ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాలు కొనసాగించడం వల్ల ఎంతోమంది అందరూ కూడా ఎన్నో కేసులు పెట్టించుకున్నాం, ఎన్నో అవమానాలు పడ్డాం. అయినప్పటికీ కూడా ఏది లెక్క చేయకుండా మేము పార్టీలో కొనసాగుతూనే వచ్చాం.
అవన్నీ కూడా ఈరోజు ఈవిడ గుర్తించకుండా తన ఇష్టారీతిని కొత్త కొత్త వాళ్ళని పార్టీలో చేర్చుకుంటూ తన పద్ధతి కొనసాగిస్తూ వస్తుంది. ఏ రోజు కూడా మేము అధికార వ్యామోహం కోసం పనిచేయలేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలోనే ఉన్నాం తప్ప అధికార పార్టీ ఏది ఉంది అని చెప్పేసి దానికోసం ఎంపర్లాడే అధికార పార్టీలో జాయిన్ కాలేదు. ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా ఇన్ని అవమానాలు పడుతూ ఆత్మ విమర్శ చేసుకుంటూ బతకలేమని చెప్పేసి విలువ లేని చోట ఉండడం కన్నా విలువ ఇచ్చే దగ్గర మనం పనిచేయడం మంచిది. రాజకీయాల్లో మనం ఉన్నాం కాబట్టి, మనం నమ్ముకుని ఎంతోమంది ప్రజలు ఉన్నారు కాబట్టి మనం రాజకీయ మనుగడ కొనసాగించాలంటే ఏం చేయాలని తర్వాత ధర్మలా తర్వాత ఆలోచిద్దాం. ముందు ఈరోజు పార్టీకి, మన పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అలాగే మేము మాలో కొంతమంది, మా భార్యతో సహా తెలుగుదేశం పార్టీ తరఫున మేము గత ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసి కౌన్సిలర్లుగా నెగ్గడం జరిగింది. మేము మా పార్టీ తరఫున పోటీ చేసిన తప్ప మా కౌన్సిలర్లు ఎవరు కూడా పార్టీ నుంచి ఒక్క రూపాయి ఏ ఖర్చు నిమిత్తం కూడా తీసుకోలేదు. పార్టీ కూడా మాకు ఒక్క రూపాయి సాయం చేయలేదు. పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఇన్ఛార్జీలు కానీ మాకు వచ్చి ప్రచారం చేయలేదు. మా ఇండివిజువల్ కెపాసిటీ మేము నెగ్గిన కౌన్సిలర్లు మాత్రమే మేము అందరం మా ప్రజాబలంతో, మా సొంత ఖర్చులతోటి మేము నెగ్గాం కాబట్టి ఆ పదవులకైతే రాజీనామా చేయట్లేదు. ఎందుకంటే అది పార్టీలో ఎవ్వరూ మాకు సహకరించలేదు. ఎమ్మెల్యే అభ్యర్థులు సహకరించలేదు, ఎమ్మెల్యేలు ఎంపీలు సహకరించలేదు. మా స్వశక్తితో మేము నెగ్గిన పదవులు కాబట్టి, అది మేము నీతి నిజాయితీగా సంపాదించిన పదవులు కాబట్టి మేము కౌన్సిలర్ పదవులకు రాజీనామా చేయకుండా పార్టీ పదవులకు మాత్రం రాజీనామా చేస్తున్నాం. ఈ విధంగా ఇది చాలా మేమందరం చెప్పడానికి కూడా చాలా అవమానకరమైన రీతిలో రాజీనామా చేస్తున్నామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ వస్తున్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు మొన్న ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నుండి బీసీలకి సీట్ ఇస్తే సీట్ ఆశించారు కదా, ఆ సీట్ ఆశించినప్పుడు ఈ గందరగోళం అంతా వాతావరణం అంతా జరిగింది. అయితే ఇప్పుడు మీరు ఏమైనా రెబల్గా పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
తెలుగుదేశం పార్టీ నుంచి బీసీలకు ప్రతిభ నియోజకవర్గంలో బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మాకు ఇవ్వకపోయినా మీరు తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరికి ఇచ్చినా సరే సీటు వాళ్ళకే మేము సపోర్ట్ చేసి మేము నెగ్గిస్తామని చెప్తూ వచ్చాం. కానీ వాళ్ళకి ఏంటంటే ఒకసారి బీసీలు టికెట్లు అడుగుతూ వస్తున్నారు, వీళ్ళు ఇప్పుడే పార్టీ చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని పార్టీ కార్యక్రమాలకు పిలవకుండా చేస్తూ వస్తున్నారు. కానీ మేము రెబల్గా చేసే ఉద్దేశం అయితే లేదు. ఏదో ఒక పార్టీకి మనం చేద్దాం, చేసి మన కేడర్ని మనం నిలబెట్టుకుంటూ వద్దామని చెప్పేసి ఉద్దేశంతో మనం ఉన్నామండి.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏలేశ్వరంలో ఓన్లీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాత్రం రాజీనామా చేస్తుందా, లేకపోతే మీ అనుచరులు మాత్రమే రాజీనామా చేస్తుందా?
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న కేడర్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు రాజీనామా చేస్తున్నామండి.